ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నది Bhavani.blocks channel, YouTube channel. చూడండి, ఇవైతే అలసందకాయలు. కొంతమందికి తెలియదు కదా అలసందకాయలు ఏమి అనేది. ఒక ఎక్కకి కామెంట్ చేసినాను, ఏం చారు అని అడిగింది ఎక్క, ఏం కూర అని. నేనైతే అలసందకాయలు, అలసంద గింజల్లో పులుసు అని పెట్టాను. అలసందలు అంటే ఏమో తెలియదు భవాని మాకు అని అయితే కామెంట్ చేసింది ఎక్క. కొంచెం ఎలా ఉంటాయో చెప్తారని కూడా చెప్పింది అక్క. అందుకని అయితే కొంతమందికి తెలియదు అని నాకు అప్పుడైతే అర్థమైంది. అలసందకాయలు అంటేనే కొంతమందికి తెలియదు అని అయితే నాకు అర్థమైంది. మా కర్ణాటకలో అలసందలు అంటే ఫేమస్, అలసందకాయలు అంటే ఫేమస్. నేను షార్ట్ వీడియో కూడా తీసినాను మీకోసము. అలసందలు అంటే ఇలా ఉంటాయి కాయలు అని. చూస్తున్నారు కదా, ఇది అలసందకాయ గింజలు అయితే ఇదో ఇలా ఉంటాయి గింజలు. గింజలు అయితే ఇలా ఉంటాయి. అంటే ఒక గింజ చూపిస్తాను, ఇదో చూడండి, ఇలా ఉంటాయి గింజలు అయితే. ఇది అలసందల కాయలు. ఇంకొక మాట ఏమంటే, నిన్న మంజులక్క అనే అక్క మా సైడే, చింతామణి సైడు, ఆ అక్క అయితే లైవ్లో పరిచయం అయ్యారు. ఆ అక్క పేదలు అంటే ఏమీ లేకుండా ఉంటుంది కదా, భోజనానికి గన అలాంటి అక్క నిన్నైతే లైవ్లో పరిచయం అయ్యారు. ఆ అక్క ఇట్లా ఏమీ లేని వాళ్ళు మీ సైడ్లో ఉంటే చెప్పండి, మీరు నేను ఇద్దరు కలిసి సహాయం అయితే మన చేతిలో ఏముంటే అదైతే సహాయం చేద్దాము అని అయితే అక్క చెప్పింది. నేను దానికి ఒప్పుకున్నాను. మా ఇంట్లో కూడా చెప్పినాను, నా ఎప్పటి నుంకనో ఉంది ఆ కోరిక అయితే, ఎవరికైనా ఏమన్నా లేని వాళ్ళకి ఏమైనా సహాయం చేద్దామని అయితే నాకు ముందటి ఇంకానో ఆలోచన అయితే ఉంది. ఇదైతే నేను చేయాలి అనుకుంటున్నాను మీ సపోర్టుతో. మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వాచ్ అవర్స్ అయితే తక్కువగా ఉన్నారు నా ఛానల్కి అయితే, వాచ్ చేయండి. 4000 వాచ్ అవర్ అయ్యింలేదు, సబ్స్క్రైబర్స్ ఏమో అయినారు కానీ 4000 వాచ్ అవర్స్ అయితే అయ్యింలేదు. అంటే 2023 14 డిసెంబర్లో యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసిండేది. ఇంతవరకు అయితే ఎలాంటి యూస్ఫుల్ ఏమీ లేదు. కానీ సపోర్ట్ చేస్తారు ఒకవేళ అన్నట్లయితే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యూట్యూబ్కి. అలాగే ఏంటంటే ఇది చేస్తున్నాను, ఆ అక్క కలిస్తే కలుస్తాను అని అయితే చెప్పారు. ఆ అక్క కానీ కలిస్తే మేము ఈ పనికి అయితే పాల్గొనాలి అనుకుంటున్నాము.
మీ సపోర్ట్ అంత అవసరం లేదండి, ఎందుకంటే మా సపోర్ట్ మా చేతుల్లో ఎంత ఉంటే అంతైతే సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాను. మీరేమంటారు? సపోర్ట్ చేస్తారా, సపోర్ట్ చేయరా అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఏమైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ యొక్క మంజులక్క ఛానల్ ఏమో అనేది నాకైతే తెలియదు, కానీ నాలాగా కొంతమంది ఉన్నారు సపోర్ట్ చేయకుండా, వాచ్ అవర్స్ కానీ లేకుండా. అలాంటి వాళ్ళ ఛానల్స్ పేరు నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో అయితే సపోర్ట్ చేదురు. నేనైతే ఇలా అనుకుంటున్నానండి. అది కరెక్ట్ అంటారా లేదా అంటారా? ఒక ఆయనకైతే ఈరోజు లైవ్లో కామెంట్ చేసినాను ఇలా అని. ఆయన అయితే నేను ఒక డైలాగ్ కొట్టినాను, ఏమంటే సహాయం చేసిన చెయ్యని, సపోర్ట్ చేసిన అన్నని మరవకూడదు అని. ఆయన అయితే నిజమేనమ్మా అని అయితే కామెంట్ చేసినారు. అవునంటారా కాదంటారా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. మీరు చూసినది ఇంకొకసారి Bhavani YouTube channel, Bhavani blogs. Support చేస్తారని మీ ఆశీస్సులతో సెలవు అయితే తీసుకుంటున్నాను. జై జవాన్, మీ రైతు బిడ్డ. జై జవాన్, జై కిసాన్. ఓకేనా? బాయ్.